హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు 17న శని త్రయోదశి రాబోతుంది. శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజు శని త్రయోదశి అంటారు. అయితే ఇలాంటి అరుదైన రోజు సాయంత్రం 6 లోపు పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలు, 1 గంటలో మీ jathakam మారిపోతుంది. మీకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. శనేశ్వరుడి ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నీటిలో పసుపు కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకోవాలి. పసుపు అందరూ ఇళ్లల్లో ఉంటుంది కాబట్టి అందరూ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. పసుపు గురించి ఎంత చెప్పినా తక్కువే. పసుపు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. స్త్రీలకు సంబంధించిన ఆచారాలు అలవాట్లలో పసుపు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. పెళ్లి, పేరంటం లాంటి శుభ సందర్భాల్లో కాళ్లకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పండగలు, పెళ్లిళ్ళు ఇలాంటి విశేషాల దినాల్లో గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడమే కాకుండా స్త్రీలు కాళ్లకు తప్పకుండా పసుపు రాసుకుంటూ ఉంటారు. అంతేకాదు, స్నానం చేసే ముందు ముఖానికి పసుపు రాసుకుంటారు. నీటిలో కూడా పసుపు వేసుకొని స్నానం చేస్తారు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరి చేరనివ్వదు. మన పూర్వీకులు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాల్లో కూడా పసుపును బాగా వాడేవారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇలా పసుపుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే పసుపును గ్లాస్లో నీటిలో కలిపి త్రయోదశి రోజున ఈ పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని, మీకు ఉన్న కష్టాలను బయటపడే మార్గం తెలుస్తుందని పండితులు అంటున్నారు. మరి శని త్రయోదశి రోజు పసుపు నీళ్లతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, రాశుల్లో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాశుల వారు శని త్రయోదశి నివారణ చేస్తే మంచిది. అందరిలోనూ ఒక అపోహ ఉన్నది. అది ఏమిటి అంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని. కానీ అది తప్పు భావన. సరే, చాలామంది శని దేవుడి ఆదరిస్తే అందరి దేవుళ్ళను ఆదరించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. నవగ్రహాల్లో ఒకటైన శని గ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకొని జీవితాన్ని ఆనందదాయకంగా జీవితం చేసుకోవచ్చు. ఒక్కసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడడం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి ఆ తరువాత కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఇస్తాడు సుఖాన్ని. అయితే అది ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఎవరికి వారి అనుభవిస్తే గాని తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమయం రవిపుత్ర కృపం ఛాయమాకడ సభూతి నమమి అనే ఈ శ్లోకాన్ని వీలైన ఎక్కువ సార్లు పఠించడం మంచిది. శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజలు పునస్కారాలు మామూలు సమయంలో చేసే వాటికన్నా అధిక ఫలితాలు, అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జీవితాంత్య శని బాగా లేనివారు, శని అర్ధస్తు జరుగుతున్న ఎవరైనా పట్టి పీడిస్తున్నట్లు అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవాల నూనెతో దీపం పెట్టడం, నల్ల కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగులు, నల్లని వస్త్రాలను, నల్లని తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుమును దానం చేయడం మంచిది. ఈ విధంగా శనిని పూజించి ఆదరిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, దోషములు, దరిద్రము తొలగిపోయి వృత్తి వ్యాపారమైన ఆటంకాలు పోతాయి. కోర్టు సమస్యల్లో ఉన్నవారి వారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలను ఇస్తాడు, మంచి చేస్తే మంచి ఫలితాలను తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శని గ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగించుకునే రోజు ఒక గిన్నెలో మంచి నూనెను తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో సహా నూనెను శనిదేవుని ఆలయంలో ఉంచండి. కాబట్టి ఇలా చేయడం వలన శని దేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఇక ఎవరైతే తీవ్రంగా సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో వారు ఈ శని త్రయోదశి రోజు చక్కగా ఒక గ్లాసులో నిండుగా నీళ్లను తీసుకోండి. రాగి గ్లాసు, ఇత్తడి గ్లాసు, వెండి గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసు అయినా సరే పర్వాలేదు, ఈ పరిహారానికి వాడవచ్చు. కానీ స్టీల్ గ్లాస్ మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. రాగి, వెండి, ఇత్తడి ఏదో ఒక గ్లాస్ని తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపు వేసి వాటర్లో పసుపు కలిసేలాగా బాగా కలపండి. ఆ తర్వాత ఈ పసుపు నీటిని తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. పసుపు నీళ్లు తీసుకొని వెళ్ళలేము అనుకునేవారు ముందు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ నీటిలో పసుపు కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకోండి. ఈ పరిహారానికి ఏ నీటిని వాడినా పర్వాలేదు. అలా అని ఈ మురికి నీటిని లేదా ఎంగిలి నీటిని ఈ పరిహారం చేయకూడదు. కొంచెం మంచిగా క్లీన్గా శుభ్రంగా ఉండే వాటర్తో చేస్తే సరిపోతుంది. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ తర్వాత పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యలు, దరిద్ర సమస్యలు పోవాలని చెప్పుకుంటూ చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేయడం పూర్తి అయ్యాక ఈ పసుపు నీటిని రావి చెట్టు మొదట్లో పోసేయండి. రావి చెట్టు మొదట్లో పోసేయండి. ఆ తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గర కింద కానీ లేదా రావి చెట్టు దగ్గరలో ఎక్కడైనా సరే కూర్చొని రండి. 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు, 2 నిమిషాలు కూర్చొని ఆ తర్వాత ఇంటికి తిరిగి వచ్చేయండి. మీరు ఏదో ఒక శుభవార్తను మాత్రం వింటారు. గంటలో ఖచ్చితంగా వింటారు. మీ కష్టాల నుండి ఆలోచనలు, అవకాశాలు వస్తాయి. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మన ఆలోచనలే మన ఎదుగుదలకు కారణం అవుతాయి. కాబట్టి ఏదో ఒక మంచి ఆలోచన మీకు వస్తుంది. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కానీ ఈ పరిహారాన్ని చీకటి పడే లోపే, అంటే సాయంత్రం 6 లోపు మాత్రమే చేసుకోవాలి. చీకటి పడిన తరువాత అస్సలు చేయకూడదు. శని త్రయోదశి రోజు ఈ పరిహారాన్ని చేయటం వలన మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ పోతాయి. మీ jathakam అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా శని త్రయోదశి రోజు సాయంత్రం 6 గంటల్లోపు పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేసి గంటలో శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.